Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము అనుగ్రహించబడునుగాక. ఈనాడు చూస్తూ ఉంటే మరి అనేక రకాలైన ఆ ప్రలోభాలు పలుకుతూ గురిగింజ తన కింద ఉన్న నలుపుని వెరగనట్లుగా ఈ రాధా మనోహర దాసు మాట్లాడుతున్న మాటలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతదేశ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇతను ఆ మాట్లాడుతున్న మాటలన్నీ కూడా భారతదేశ ప్రజలందరూ కూడా వింటున్నారు. తన వయసుకు తగ్గట్లుగా మాటలు లేవు కానీ వయసుకు తగ్గట్లుగా స్తుతిమించిన మాటల చేత విషబీజాలు నాటాలని భారతదేశములో అందరినీ ఎవరి మతాన్ని ఎవరి విశ్వాసాన్ని వారు ఎవరి భక్తిని వారు కొనసాగించుకుంటూ ఉంటే ఈ కరు ఈ రాధా మనోహర దాసుకి ఈ రాధా మనోహర దాసుకి ఇసిబీజాలు నాటాలని కులాలని మతాలని రెచ్చగొట్టి ఒక తల్లి బిడ్డలాగా ఉన్న వారందరినీ లో కారు చిచ్చు అంటే ఒక అడవిలో ఎక్కడో ఒక మూల భాగములో మంట రగులుతూ ఆ యొక్క కారు చిచ్చు అంటారు దాన్ని. ఆ యొక్క మంట నలుమూలలా వ్యాపించి ఆఖరికి పచ్చని చెట్లతో సహా కాల్చివేసినట్లుగా సస్యశ్యామలంగా ఉన్న భారతదేశ ప్రజలందరిలో శాంతి అనేది ఉంటే ఆ శాంతిని శాంతిని తొలగించి ఆ శాంతిని తొలగించి మనశ్శాంతి లేకుండా చేస్తున్న వాడు ఎవరయ్యా అంటే ఈ రాధా మనోహర దాసు. ఇతను అంటాడు, నీ కులం ఏమిటి అంటాడు. నేను అడుగుతున్నాను రాధా మనోహర దాసు, నీ కులం ఏమిటి? అసలుకి నీవు ఎక్కడ వాడివి? మీ అమ్మా నాన్నను ఎక్కడి నుంచి వచ్చారు? అసలుకి నీ సృష్టికి కారణమైన వారు ఎవరు తెలుసా? తెలియదు నీకు. నీ సృష్టికి కారణమైన వాడు ఒకే ఒక ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. మానవ జాతికి సృష్టికర్త ప్రభువైన యేసుక్రీస్తు వారే.
మీ అమ్మా నాన్నని అడిగి చూడు, వాళ్ళు ఎలాగ వచ్చారో. వాళ్ళ అమ్మా నాన్నని అడిగి చూడమును, వాళ్ళు ఎలాగ వచ్చారో. ప్రథమముగా మొదటి మానవుణ్ణి నిర్మాణం చేసిన కానుంచి తల్లి గర్భమందు పిండముగా వేస్తున్నవాడు ఒకే ఒక ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదిహేనవ వచనములో అంటాడు, నేను రహస్యమందు పుట్టినప్పుడు నా తల్లి గర్భమందు పిండముగా ఇంకను పడక మునిపే విచిత్రముగా అగాధ జలములలో నేను నిర్మాణం చేయబడినప్పుడు నా ఎముకలలో ఒక ఎముక కూడా నీ కనులకి మరుగై ఉండనేరలేదు. నేను ఇంకను పిండముగా ఉండగానే నీ కనులు నన్ను చూశాయి, నీ హస్తములు నన్ను నిర్మించాయి, నీ చేతులే నన్ను సృష్టించాయి అని కీర్తనాకారుడు నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదిహేనో వచనములో మాట్లాడుతూ ఉన్నాడు రాధా మనోహర దాస్. ఇతను ఎలాంటి వ్యక్తి అంటే ఒక మాటలో చెప్పాలి అంటే గుంట నక్క అని చెప్పవచ్చు. పరమగీతములో ఒక స్పష్టంగా ఒక నమ్మరవన్నైన మాట ఉందండి. పరమగీతములో రెండవ అధ్యాయములో చక్కని మాట ఉంది. ద్రాక్ష తీగలు పూతకొచ్చాయి, వాటిని చెరిపివేసే నక్కలను పట్టుకునుడి, వాటికి సహాయపడే గుంట నక్కలని పట్టుకునుడి. ఇది ఎవరయ్యా అంటే ఒక మాటలో చెప్పాలంటే సస్యశ్యామలముగా శాంతియుతంగా ఉన్న భారతదేశ ప్రజలలో కారు చిచ్చు రగిలించాలని, విషబీజాలు నాటాలని, ఏమండి మతాన్ని రెచ్చగొట్టాలని సాయశక్తులా ప్రయత్నం చేస్తున్న వ్యక్తి గుంటనక్క ఎవరయ్యా అంటే ఇక సందేహం ఏముంది, కరుణాకరు సుగుణ. ఈ కరుణాకరు సుగుణ మాట్లాడుతున్న మాటలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కనుక గమనించండి, ఇలాంటి గుంట నక్కలకి బుద్ధి చెప్పాలని, నేను ఇలాంటి మతోన్మాద శక్తులకి బుద్ధి చెప్పాలని ఒక దేవుని దాసునిగా, దేవుని విశ్వాసిగా, దేవుని యొక్క దేవుడు ఏర్పాటు చేసుకున్న తన పిలుపు మేరకి పిలువబడిన నేను ఎప్పుడు నా యాత్ర ముగించాలో తెలియదు, ఎప్పుడు నన్ను ప్రభువారు పిలుస్తాడో తెలియదు. ఈ యొక్క జ్యోతి ఈ లోకమును విడిచిపెట్టక మునుపు ఇలాంటి గుంట నక్కలకి సవాలుకరంగా సమాధానం చెప్పాలి, బుద్ధి చెప్పాలి. గుంట నక్కలని తరిమి తరిమి కొట్టాలని కంకణం కట్టుకొని ఏసే శ్వాసగా, వేసే ధ్యేయంగా, వేసే ఊపిరిగా బ్రతుకుతూ నా ముందు ఉన్న పందెములో పరిగెడుతూ నా కాళ్ళు నా పాదములు జారకుండా తన దూతలకి ఆజ్ఞాపించి ఇలాంటి గుంట నక్కలు గుంటలు తీస్తూ ఉంటే ఆ గుంటలు తీస్తున్న ఆ గుంటల్లో నేను పడకుండా నా పాదములను ఎత్తిపడుతూ ఉన్నారు దేవదూతలు. తొంభై ఒకటో కీర్తన పదకొండో వచనములో నా పాదాలు జారకుండా ఇలాంటి గుంట నక్కలు తోడుతూ ఉంటే, గుంటలు తీస్తూ ఉంటే నా భారతదేశ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఇలాంటి మతోమాదము శత్రుని గుంట నక్కలని తరిమి తరిమి కొట్టాలని దీక్ష బూనాను, కంకణము కట్టుకున్నాను. కనుక ఇలాంటి గుంట నక్కలకి బుద్ధి చెప్దాం, ఈ మతోమాద శత్రువుని తరిమి తరిమి కొడదాం. యావద్దు ప్రపంచవ్యాప్తంగా ఉన్న నా క్రైస్తవులారా గమనించండి, గుర్తుపట్టండి, ఇలాంటి గుంట నక్కకి బుద్ధి చెప్పాలి. కులం అనే మాట తీసుకొచ్చి చాలామంది మనోభావాలని దెబ్బతీస్తూ ఉన్నాడు ఈనాడు ఈ యొక్క గుంటనక్క రాధా మనోహర దాసు. నేను అడుగుతున్నాను, నీ కులం ఏమిటి? నీ కులానికి నువ్వు కులం కులం అంటున్నావు కదా, నువ్వు స్వచ్ఛముగానే పుట్టావా? నీ కులము ఏమిటి? అసలు నీవెక్కడ వాడివి? నువ్వు అసలు భారతదేశ ప్రజలవేనా? అసలు భారతీయుడివేనా? విషబీజాలు నాటుతా నాటడానికి చూస్తే గుంటనక్క నీకు సరైన పాఠం చెప్తాం. యావత్తు ప్రపంచం మీద ఉన్న క్రైస్తవులందరమే, యావత్తు ప్రపంచం మీద ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవులు నీకు సరైన పాఠము చెప్తాడు. విషబీజాలు నాటాలని చూస్తే నా సస్యశ్యామలంగా ఉన్న భారతదేశంలో కలహాలు లేపాలని, మతాలు విషబీజాలు నాటాలని చూస్తే సరైన పాఠము నీకు నేర్పుతాం. గుంటనక్క రాధా మనోహర దాసు, నీ కులం ఏమిటి? అసలుకి నీవెక్కడ వాడివి? నీవెవరివి?
ప్రపంచవ్యాప్తంగా ఉన్న నా క్రైస్తవులందరూ కూడా కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు. నీలాగా విషభేదాలు నాడటం లేదు. మేము నమ్ముకున్న సత్యదేవుణ్ణి, సత్యముగా ఉన్నవాడిని, ఎత్తిగా ఉన్నవాడిని, శక్తిగా ఉన్నవాడిని, నా కోసము నీ కోసము నిన్ను నిర్మించిన వాడు, నీ సృష్టికర్త అయిన ప్రభువైన యేసు క్రీస్తు వారిని నీకు ప్రకటిస్తూ ఉన్నాం. ఇష్టమైతే నమ్ముకో, లేకపోతే ఊరుకో. చెరపకురా, చెడిపోతావు. గుంట తీకురా, ఆ గుంటలోనే పడుతావు. మోసపోకురా, మోసపోకు. దేవుడు ఎక్కిరింపబడడు. దేవుణ్ణి ఎక్కిరింప పాలు చేయాలి అంటే నీవే ఎక్కిరింతల పాలు అయిపోతావు. కరుణాకరు సుగుణ, ఇకనైనా మారు, మారు మనసు పొందు. పరిశుద్ధాత్మ దేవుడు మరి ఆయన స్వరూపమందు ఆయన పోలికలో నిన్ను సృష్టించాడు కాబట్టి మరి నీవు నమ్మినా నమ్మకపోయినా నీకు తెలిసే నీకు తెలియజేసే భారము బాధ్యత ఒక క్రైస్తవునిగా, ఒక దేవుని దాసునిగా, దేవుని సేవకునిగా నా మీద భారం ఉంది కాబట్టి ఆ భారాన్ని ఇంతవరకు ఎత్తపరిచాను. ఇకనైనా మారండి, మార్పు చెందండి. ఇలాంటి గుంట నక్కలకి మారాలని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రార్థిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. కనుక మార్పు చెందండి. ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట, ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, శాంతి. మరి ఇలాంటి గుంట నక్కలు కూడా మార్పు చెందునుగాక. ఆమేన్.